ఓం దుర్గాయ నమః. దుర్గామాత యొక్క నవశక్తులలో ఎనిమిదవ శక్తి నామం మహాగౌరి. దీని పేరుతో దీని పేరుతో అని పేరుతో ఖ్యాతి వహించినది. ఈమె పూర్తిగా గౌరవర్ణ శోభిత. ఈమె గౌరవర్ణ శోభలు మల్లె పువ్వులను, శంఖమును, చంద్రుని తలంపజేయును. ఈమె అష్టవర్ష ప్రాయము గలది. అష్టవర్షాభివే గౌరి. ఈమె ధరించు వస్త్రములు ఆభరణములు ధవ ధవళకాంతులను వెదజల్లుచుండును. ఈమె చతుర్భుజి, వృషభవాహిని. ఈమె తన కుడి చేతులలో ఒకదానియందు అభయముద్రను మరి ఒక దానియందు త్రిశూలమును ధరించియుండును. అట్లే ఎడమ చేతులలో ఒకదానియందు డమరకమును వేరొక దానియందు వరముద్రను కలిగియుండును. దుర్గ నవరాత్రోత్సవములలో ఎనిమిదవ దినము మహాగౌరి ఉపాసన కడు రమణీయముగా నిర్వహింపబడును. ఈమె శక్తి అమోఘము, అత్యంత ఫలదాయకము. ఈమెను ఉపాసించిన భక్తులు కల్మషములన్నీయును ప్రక్షాళితమగుచుండును. వారి పూర్వ సంచిత పాపములను పూర్తిగా నశించును. భవిష్యత్తులో కూడా పాపతాపములను కానీ దైవ దుఃఖములను కానీ వారిని దరిచేరవు. వారు సర్వవిధములు పునీతులై అక్షయముగా పుణ్యఫలమును పొందుదురు. Please like, share, subscribe, support me. ఎనిమిదవ రోజు దుర్గాదేవి అవతారం మహాగౌరీదేవి. వృషభం అంటే ఎద్దు.